అమ్మ నమస్తే. రాగద్వేషాలకి లోనవ్వకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? దీనికి నాకు బదులు చెప్పండి.
రాగద్వేషాలు మనకు ఉన్నాయి అన్నప్పుడు మనకి తెలిసిందనుకోండి, అసలు రాగద్వేషాలకి మనం వెళుతున్నాము అని తెలియడమే ఒక గొప్ప విషయము. తెలిసినప్పుడు అంటే అవి మనకి వస్తున్నాయి లేకపోతే ఉన్నవి అని అన్నప్పుడు అది కొంత వాసన, దాన్ని తొలగించుకోవడానికి తప్పనిసరిగా భగవంతుడి వైపు ప్రయాణం చేసే ఏదో ఒక సాధన, జపము లేకపోతే ధ్యానము, లేకపోతే మీరు పూజ పూజ అంటే పూజ అంటే మళ్ళీ ఏవో దానికి దీనికి కలిసి వచ్చే పూజలు దానికి కలిసి వచ్చే పూజలు అని నేను చెప్పట్లేదు. భగవంతుడి వైపు ధ్యాస పూర్తిగా పెట్టినప్పుడు ఆ రెండో వైపు తగ్గిపోతుందండి. అంటే ఇటు మనస్సు స్థాయిలో లేకపోతే వాసన ఇవన్నీ కూడా పూర్తి ధ్యాస అటు పెట్టినప్పుడు మనం ప్రపంచం వైపు ధ్యాస తగ్గిపోతే రాగద్వేషాలు తగ్గిపోతాయి. రాగద్వేషాలు ఎక్కడి నుంచి వస్తాయనంటే ప్రపంచ వ్యామోహంలో ఉన్నప్పుడే వస్తాయి. ఎప్పుడైతే ఆ వ్యామోహము ప్రపంచం వైపు జర్నీ మనం తగ్గిస్తూ ఉంటామో ఆటోమేటిక్గా రాగద్వేషాలు తగ్గిపోతూ ఉంటాయి. ఎందుకనంటే ప్రపంచంలో నాకు నేను ప్రపంచంలో ఇలా ఇమడలేకపోతున్నాను, లేకపోతే ఇది కావాలి అది కావాలి అని ఎప్పుడైతే కోరికలు పెరుగుతూ ఉంటాయో రాగద్వేషాలు ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటాయి. మనకి తెలిసినప్పుడు ఓ ఈ రాగం ఉంది, ఇక్కడ ద్వేషం ఉంది అని తెలిసినప్పుడు తప్పనిసరిగా దాన్ని వదిలించుకోవడానికి ఏదో ఒక సాధన చేసుకుంటూ భగవన్నామంలో ఉన్నప్పుడు రాగద్వేషాలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి.